నా పేరు సరళి వీరేంద్ర కుమార్ అండి నేను ఒక ఏజెంటు ఖత్ర అని చెప్పి కత్ర తీసుకొచ్చి అక్కడ నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చిస్తారండి ఎడగారులోకి నేను ఈ నెల పదో తారీఖునొచ్చానండి ఖత్తరు అక్కడి నుంచి పదకొండో తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారులోకి తీసుకొచ్చిస్తారండి అక్కడ ఆ బాబా నన్ను నాలుగు రోజుల నుంచి సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఎడారిలోని నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రక్తంతో వాంతులు అయిపోతున్నాయి ముక్కలు అంటారు రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను బోత్రం రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదుర్కొర్కొన్నాను అండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి నన్ను ఇక్కడ తీ ఈ ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వేసాకి లక్ష డెబ్భై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులు అందరూ ప్లీజ్ అండి అన్నీ కానీ ఇలా వదిలేదండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరైన తిండి ఉండలేదండి మంచి నీళ్ళు తాగుతామన్నా కానీ నీళ్ళు ఉండలేదండి ఇక్కడ ఎక్కడికి దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇది కొన్ని చూడండి అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి ప్లీజ్ అండి ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి ఎవరొకరు సహాయం చేయండి నాకు ప్లీజ్ అండి